బిగ్ బాస్ హౌస్ లో శివాజీ అన్న రైతు బిడ్డకి ఎంత అండగా ఉన్నాడో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. శివాజీ అన్న గనక హౌస్ లో లేకపోతే రైతు బిడ్డ పరిస్థితి ఏమైపోయి ఉండేదని జనాలు ఒకానొక టైంలో ఆలోచించుకున్న సంగతి తెలిసిందే. ఇక అసలు విషయానికి వస్తే టాప్ 3గా అమర్దీప్, శివాజీ అన్న, రైతు బిడ్డ వీళ్ళ ముగ్గురు ఉన్నారు. అయితే అనుకోకుండా శివాజీ అన్న టాప్ 3 నుండి ఎలిమినేట్ అయ్యి బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు వచ్చేశారు. అయితే స్టేజ్ మీద నుండి హౌస్లో ఉన్న ప్రశాంత్ పై మాట్లాడమని నాగార్జున చెప్పగా వెంటనే మన శివాజీ అన్న చాలా ఎమోషనల్ అయ్యాడు. ఇక ప్రశాంత్ గురించి సందు తరిగితే చాలు ఎప్పుడు శివన్న ప్రశాంత్ని ఆకాశానికి ఎత్తడానికే చూస్తుంటాడు. నిజంగా బంధాలున్న వాళ్ళు మాత్రమే ఇలా మాట్లాడతారు. కానీ ఏ బంధం లేని శివన్న హౌస్లో ఒక కంటెస్టెంట్గా అడుగు పెట్టినా సరే మరొక కంటెస్టెంట్కి ఇంత మద్దతు ఇచ్చాడంటే నిజంగా శివన్నకి సెల్యూట్ చేయాల్సిందే. ఇక శివన్న ప్రశాంత్ గురించి చెప్పమని అడగగానే ప్రశాంత్ని చూస్తూ, నువ్వు నాకు మూడో కొడుకు లాంటోడురా, ఎందుకు అంటే నా చెయ్యి ఎప్పుడైతే పెయిన్ వస్తుందని చెప్పిన ప్రతిసారి కూడా నువ్వు నన్ను కంటికి రెప్పలాగా కన్న తండ్రిలా చూసుకున్నావు. నేను నీకు దొరకడం అదృష్టం కాదు, నువ్వు నాకు దొరకడం అదృష్టం. 21 మంది హౌస్లో అడుగుపెట్టిన ఏ కంటెస్టెంట్ నేనంటే తెలియదు, ఒకవేళ తెలిసినా నా దగ్గరికి రాలేదు. కానీ నువ్వు ప్రిన్సు నన్ను కంటికి రెప్పలా చూసుకున్నారు చూడు, నిజంగా సూపర్ రా. నేనెప్పుడూ ఒకటే అనుకుంటాను, న్యాయాన్ని జనాలు గెలిపిస్తారని, అదే నమ్ముతున్నారు. ఇప్పుడు ఒక కామన్ మ్యాన్ గా నువ్వు ఎంట్రీ ఇచ్చి బిగ్ బాస్ సీజన్ 7 ఉల్టా ఫుల్టా అనే సీజన్ లో ఒక ప్రభంజనం సృష్టించాడు ఒక రైతు బిడ్డ, that is pallaviprashanth అంటూ చాలా గట్టిగా అరుస్తూ శివాజీ అన్న ప్రశాంత్ని ఆకాశానికి ఎత్తేశాడు. బాబుగారు, నేను ఒక విషయం చెప్తాను, ప్రశాంత్ మట్టిలో మాణిక్యం. వాడు ఎంత రేర్ పీస్ అంటే అలాంటోడు ఒకటే ఉంటాడు అంటే వెంటనే ప్రశాంత్ చాలా ఎమోషనల్ అయిపోయాడు. సరే మరి ఈసారి విన్నర్ ఎవరవుతాడు శివాజీ చెప్పనగానే ఇంకెవరు బాబుగారు, నా రైతు బిడ్డే అవుతాడంటూ గొప్పగా చెప్పుకొచ్చాడు. మరి అమర్పై నీ ఒపీనియన్ ఏంటంటే వాడు కూడా మంచి గేమరే, కానీ ఏంటంటే ఒకానొక టైంలో తన ఆటని వాడే పాడు చేసుకున్నాడు. అదే ఈ రోజు వాణ్ణి టాప్ 2లో నుంచోబెట్టింది. ఏదైనా సరే అమర్, నేను ఒక విషయం లోపల చెప్పాను, బయట చెప్తున్నాను, ఏదన్నా చేసే ముందు వెనక ముందు ఆలోచించి చెయ్యి, ఒకరిని ఎక్కువగా ఒకరిని తక్కువగా చెయ్యొద్దు. ఇది నేను నీకు ఒక మంచి ఫ్రెండ్గా అలాగే ఒక రక్త సంబంధుడు అన్నగా అనుకుంటావో అది నీ ఇష్టం, లేకపోతే వీడెందుకు చెప్పాడు నేనెందుకు తీసుకోవాలని అనుకుంటావో అది కూడా నీ ఇష్టం. కానీ ఒక వెల్ విషేషర్గా నీకేం చెప్తున్నాను అంటే ఆల్ the best అంటూ చెప్పి మొత్తానికి అమర్ పై కూడా మంచిగా తెలియజేశాడు శివన్న అభిప్రాయం. ఏదేమైనా సరే ఒకటి ఒప్పుకోవాల్సిందే, శివన్న ఈ సీజన్లో అడుగు పెట్టకపోతే రైతు బిడ్డ ఈ సీజన్ విన్నర్ అయ్యేవాడే కాదు. ఎందుకంటే స్టార్ మా వాళ్ళు ప్రశాంత్ను పెట్టే ఇబ్బందులకి అలాగే ప్రశాంత్ పై చేసిన దానికి ఎప్పుడో బయటకు వచ్చేసేవాడు. కానీ శివన్న ఉండడం వల్లే నిజంగా చాలా అండగా ఉన్నాడనే చెప్పుకోవాలి. మొత్తానికి శివన్నకి మనమందరం కూడా అంటే pallaviprashanth fans అందరూ సెల్యూట్ చేయాల్సిందే. మరి మీరేమంటారు? శివన్న స్టేజ్ పై ప్రశాంత్ గురించి అంత బాగా మాట్లాడిన మాటలపై మీ అభిప్రాయాన్ని జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన.